నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నిన్న పేరెంట్స్ మీటింగ్ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఒక కండక్ట్ చేసింది. అయితే ఈ సందర్భంలో కొన్ని కొన్ని ప్రాంతాలకి కొంత మన డిప్యూటీ సీఎం కడపకి, చంద్రబాబు, లోకేష్ ఒక ప్రాంతానికి, మిగతా ఎమ్మెల్యేలందరూ ఆ ప్రాంతాల్లో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో సందర్శించడం జరిగింది. అయితే కడపలో జరిగినటువంటి ఒక ఇనాగ్రేషన్లో, I mean ఈ ప్రోగ్రాంలో స్థానిక ఎమ్మెల్యే ఒక వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలే చేసింది. విద్యార్థులకు ట్యాబ్లు ఇవ్వడం వల్ల వాళ్ళు అసాంఘిక కార్యక్రమాలకు గురవుతున్నారట. I mean వాటికి ఆకర్షితులవుతున్నారట. మీరు ఒకటి అర్థం చేసుకోవాలమ్మా, మీరు చదువుకున్న వాళ్ళు. మనం చేయకపోయినా పర్లే, ఎదుటోడు చేసింది మంచా కాదనేది ఒకసారి ఆలోచించండి. ఎందుకు చెప్తున్నా అంటే జగన్మోహన్ రెడ్డి ట్యాబులు ఇచ్చింది వాస్తవం. ఆ ట్యాబుల్లో ఇలాంటి మీరు ఇప్పుడు ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చారో అలాంటి కార్యక్రమాలు జరుగుతాయనే దానికి ఒక లాక్ సిస్టమ్ పెట్టాడు. ఓన్లీ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి సైట్లు తప్ప మిగతా ఏ సైట్లు ఓపెన్ అవ్వవు. ఒకసారి మీరు జగన్ ఇచ్చినటువంటి ట్యాబులను తీసుకొని పరిశీలించి అప్పుడు మీరు స్టేట్మెంట్ ఇచ్చి ఉంటే బాగుండేది నాకు తెలిసి. Thank you.